నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరువూరు కాంగ్రెస్ పార్టీ కార్యాలయం రాజీవ్ భవన్లో జరిగిన విలేకరుల సమావేశంలో తిరువూరు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పల్లెపాటి శ్రీనివాసరావు మాట్లాడుతూ, తెలుగుదేశం కూటమి ప్రభుత్వం ఏర్పడి ఈ నెల 12వ తేదీకి సంవత్సరం పూర్తయిందని, ఎన్నికలకు ముందు గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు నరుడా ఏమి కావాలో కోరుకో అన్న చందగా ఆకాశమే హద్దుగా ఎవరో ఎవరో అడగకపోయినా సూపర్ 6 హామీలలో ఒకటైన నిరుద్యోగులకు 5 సంవత్సరములకు 20 లక్షల ఉద్యోగ కల్పన, ఉద్యోగం రాకపోతే ఉద్యోగం వచ్చే వరకు నెలకు 3,000 నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఈనాటి వరకు అమలు చేసిన పాపాలు పోలేదు. ప్రతి మహిళకు 1500 రూపాయలు నెలకు చెల్లించే విధంగా మరొక హామీ ఇచ్చినారు.
తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చేసి సంవత్సర కాలం పూర్తయిపోయింది. ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలో ఆనాడు ముఖ్య భూమిక పోషించినటువంటి ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు నరుడా నీకేమి కావాలో కోరుకో తీరుస్తానన్నట్లుగా ఎవరూ అడగకుండానే అనేక రకాలైనటువంటి వాగ్దానాలతో పాటు సూపర్ 6 వాగ్దానాలు కూడా చేయటం జరిగింది. కానీ ఈ ప్రభుత్వం వచ్చి సంవత్సరం అవుతున్నప్పటికీ కూడా సూపర్ 6లో 5 సంవత్సరాలకి 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. అంటే సంవత్సర కాలం అయిపోయింది, 4 లక్షల ఉద్యోగాలు ఇవ్వాలి. ఆ ఉద్యోగాలు ఊసేలేదు. ఉద్యోగాలు ఇవ్వకపోతే వాళ్ళకి నిరుద్యోగ భృతి ఎవరైతే ఉన్నారో వాళ్ళకి 3,000 రూపాయలు ఇస్తామని చెప్పేసి అంటుంది. ఆ నిరుద్యోగ భృతి ఊసేయటం లేదు. అదేవిధంగా మహిళలకి 1,500 రూపాయలు ఇస్తానన్నారు. ఆ 1,500 రూపాయల సంగతి ఏమైందో తెలియదు. ఉచిత బస్సు మహిళలకు అన్నారు, ఆ ఉచిత బస్సు ఊసేయలేదు. రైతులకి ఈ పెట్టుబడి సాయం కింద 20,000 రూపాయలు ఇస్తామన్నారు సంవత్సరానికి. ఈ రోజు వరకు పళ్ళ వేస్తామంటున్నారు. మరి దానికి ఎన్ని అడ్డంకులు సృష్టిస్తారు? ఇవాళ చూస్తే ఆ లిస్టులో గతంలో వచ్చిన పేర్లు కొన్ని పేర్లు లేవు. మొన్న ఈ కేవైసీ చేయించుకోవాలని చెప్పారు. మళ్ళీ 2 రోజుల క్రితం లిస్టులో అన్ని పేర్లు రాలేదు, తప్పులు తడకలుగా ఉందని ఈ కేవైసీని కూడా అర్ధాంతరంగా నిలిపేసి పాత లిస్టు ప్రకారం ఈ కూటమి ప్రభుత్వ నాయకులు, మంత్రులే ఇటు అధికారులైతేనేమి వాళ్ళ నాయకులైతేనేమి ప్రోత్సహించి భయభ్రాంతులకు గురి చేస్తున్నారా అనేటటువంటిది ఒక అనుమానం కలుగుతుంది.
వాళ్ళు అనుకుంటున్నారు మేము అధికారంలో ఉన్న 164 సీట్లు వచ్చినాయని చెప్పేసి. కానీ మీకంటే ముందు పరిపాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి కూడా 151 సీట్లు ప్రజలు ఇచ్చారు. ఆయన మూడు రాజధానుల నినాదం తీసుకుంటే దాన్ని వ్యతిరేకించడమే కాకుండా ఆయన సంవత్సరానికి లేకపోతే 3 నెలలకు ఒకసారి బటన్ దొరికితేనే ఆయన ప్రజలు యాక్సెప్ట్ చేయక ఆయనకి 151లో మధ్యలో 5 తీసేసి 11 సీట్లు ఇచ్చారు. మరి మీరు ఏ బటన్లో నొక్కటం లేదు, ఏ హామీలు అమలు చేయటం లేదు. ఇంకోటి, మీకు మధ్యలో 164లో మీకు కూడా ఆరిపోయి రానున్న 29 ఎలక్షన్లో 14కే మిగలకుండా చూసుకుంటే మీ కూటమి ప్రభుత్వానికి మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. దాని మీద కూడా సమగ్రమైనటువంటి అకౌంట్లో బిల్లు ఏదైతే బిల్లు కట్టి మనం బండ తీసుకున్నామో ఆ అమౌంట్ జమ అవ్వట్లేదనేది కూడా వినపడుతుంది. దాని మీద కూడా సరైన విచారణ జరిపి అది ఆ పథకం ఏ విధంగా జరుగుతుందో కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఇకపోతే ఈ ప్రభుత్వం 2014లో అధికారంలో ఉన్నప్పుడు టిడ్కో ఇల్లు ప్రారంభించింది. మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, అవి పంపకాలు జరగలేదు. మరి ఈ రోజు మీరు వచ్చే సంవత్సర కాలం అవుతుంది. నిన్న మొన్న ఏదో 1000-3000 కోట్ల రూపాయలు రిలీజ్ చేసామని ఒక జీవో చూసాం, అక్కడ రోడ్లు వేయటానికి. మరి టిడ్కో ఇల్లు 10 సంవత్సరాలు, మనం ఇల్లు కట్టుకొని 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు అవుతుంటే అది మళ్ళీ శిథిలావస్థకు వచ్చేటటువంటి పరిస్థితి. 10 సంవత్సరాలు అవుతున్నా కానీ అర్హులైనటువంటి పేదలకి ఇంకా ఏమైనా మరమ్మతులున్నా కట్టాల్సింది ఉంటే కట్టేసి వాటిని తక్షణమే అర్హులైనటువంటి నిరుపేదలకి ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఆ టిడ్కో ఇల్లు ఇవ్వాలని. అదేవిధంగా ఇకపోతే మన రాష్ట్రంలో శాంతి భద్రతలు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ విధంగా క్షీణించాయనడానికి మరొక 3 ఉదాహరణలు మాత్రం మీ ద్వారా ఈ ప్రభుత్వానికి తెలియజేయాలనుకుంటున్నాను. సాక్షాత్ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు పరిపాలిస్తున్నటువంటి కుప్పం నియోజకవర్గంలోనే ఒక మహిళ 80,000 రూపాయలు ఎవరికో బాకీ ఉందని ఆ బాకీ తీర్చలేదని చెప్పేసి ఆ మహిళని వాళ్ళ పిల్లలు ఆమె ముందర రోధిస్తున్నా ఏడుస్తున్నా అనకుండా చెట్టు కొట్టేసి హింసించి కొట్టడం జరిగింది. అంటే వాళ్ళ ధైర్యం ఏంటి అక్కడ ఉన్న వాళ్ళకి? మా వెనక వాళ్ళ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఉన్నాడనే అని అనుకోవాల్సి వస్తుంది ప్రజలు. అదేవిధంగా మరో ఉప ముఖ్యమంత్రి గారు ఉన్నారు, ప్రశ్నిస్తానని చెప్పేసి రాజకీయాల్లోకి వచ్చాడు. ప్రశ్నించడం సంగతి అట్లు ఉంచేసేసి సాక్షాత్ ఆయన నియోజకవర్గం పిఠాపురంలో దళితుల గ్రామ బహిష్కరణ జరిగింది. దాని మీద ఏం చేశారు? ఈ రోజు వరకు ఏమీ లేదు. అదేవిధంగా రాజధాని నడిబొడ్డున మరో కేబినెట్ మంత్రి నాదెండ్ల మనోహర్ గారి నియోజకవర్గం తెనాలి. తప్పు చేసిన వాడిని ఎవరినైనా శిక్షించాల్సిందే, కేసు పెట్టాల్సిందే, జైలు పంపాల్సిందే, అందులో ఏ విధమైనటువంటి తారతమ్యం లేదు. కానీ పోలీసుల పరిధి, వాళ్ళు కేసులు పెట్టి కోర్టులో పంపించి జైలుకు పంపించారు, అంతవరకు వాళ్ళ చట్టం. కానీ న్యాయాన్ని కూడా వాళ్ళ తత్వం చట్టాన్నే కాకుండా న్యాయస్థానాలు విధించాల్సినటువంటి శిక్షలకు సంబంధించిన న్యాయస్థానాలు చెప్పే తీర్పును కూడా వాళ్లే చేతుల్లోకి తీసుకొని బహిరంగంగా నడి రోడ్డు మీద శిక్ష విధించడం అంటే దీన్ని ఏ విధంగా చూడాలి? వీళ్ళ మీద ఈనాడు ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వం గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు కానివ్వండి, ఉప ముఖ్యమంత్రి గారు కానివ్వండి, లోకేష్ గారు కానివ్వండి, వీళ్ళు ఏ చర్యలు తీసుకున్నారు ఈ అధికారులు?
విధానాలని వారు ఎన్నికల సమయంలో ఇచ్చినటువంటి కొన్ని హామీల గురించి, ప్రజల ఇబ్బందుల గురించి ఈరోజు నేను మీ ద్వారా ప్రధానంగా వచ్చేసరికి మరి ఈ రోడ్ల సమస్య, రైతులు పండించుకున్న పంటను మార్కెట్కి తరలించడానికి అవకాశం లేకుండా కొన్ని ప్రధానమైన రోడ్లు చాలా ఇబ్బంది పడుతున్నారు రైతులు. అందులో ప్రధానంగా మన తిరువూరు నుంచి కోగిలంపాడు వెళ్ళే రోడ్డు కానివ్వండి, తిరువూరు నుంచి అక్కపాలెం వెళ్ళే రోడ్డు కానివ్వండి, అట్లాగే మరి మన పక్క మండలం గంపలగూడెంలో ఒక ప్రధానమైన రోడ్లు కొన్ని ఉన్నాయి. ముత్యాలపాడు నుంచి చింతలనరవు మీదుగా ఊటుకూరు వెళ్ళే రోడ్డు ఒకటండి. అట్లాగే మరి జింకలపాలెం రోడ్డు ఒకటి, అది మరీ అధ్వానంగా ఉంది. రైతులు మార్కెట్కి వారు పండించిన ఉత్పత్తులు తరలించుకోవాలంటే నానా ఇబ్బందులు పడుతున్నారు. వ్యయ ప్రయాసాలకు వచ్చి అదనపు ఖర్చులతో మార్కెట్కి చేస్తే అరాకొర లాభాలను, అరాకొర రేట్లతో మరి వచ్చే పంట, పండిన పంట ఆ వచ్చేదానికి సరిపోయే రకంగా ఈ రవాణా వ్యవస్థ బాగాలేకపోవటం మూలంగా ఇబ్బందులకు గురవుతున్నారు. అది ప్రధానంగా మరి నేడు పరిపాలిస్తున్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్న శాసనసభ్యుల వారికి, అట్లాగే మన పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ గారి దృష్టికి తీసుకెళ్ళి వారు ఏదైతే ఎన్నికల సమయంలో వారు మేము సంవత్సర కాలంలో ఇది పూర్తి చేసి చేస్తామని చెప్పారు, ఆ హామీలు నెరవేర్చాలని చెప్పి మేము తిరువూరు బ్లాక్ కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తున్నాను. మరి ఇవి కేవలం మచ్చుకు మాత్రమే, ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. మరి ఇది తిరువూరు బస్ స్టాండ్ నుండి సూర్య రెస్టారెంట్కి వెళ్ళే రోడ్డు ఒకటి చాలా ఇబ్బందులకు గురవుతున్నారు ప్రజలు. అట్లాగే ఇనగడప కట్లేరు మీద బ్రిడ్జి, వారు ఎన్నికల సమయంలో ఎంటర్ అయ్యేటప్పుడు నేను సంవత్సర కాలంలో ఈ బ్రిడ్జి పూర్తి చేస్తానని చెప్పేసి మరి పత్రికల ద్వారా కూడా చెప్పి ఉన్నారు. అది ఈ రోజు వరకు కూడా కార్యరూపం దాల్చలేదు. అది రెండు రాష్ట్రాలకి కనెక్టివిటీగా ఉన్నటువంటి బ్రిడ్జి దరిదాపుగా చుట్టుపక్కల ఒక 25 గ్రామాల ప్రజలు నానా ఇబ్బందులకు గురవుతున్నారు. ఇది గత 10 సంవత్సరాలు బట్టి ఉన్న సమస్య అయినప్పటికీ కూడా వారు మొన్న 2024 ఎన్నికల్లో మేము ప్రభుత్వం ఏర్పరిస్తే వచ్చిన వెంటనే అదే టేకప్ చేస్తామని చెప్పారు. నేటికి సంవత్సర కాలం పూర్తయినప్పటికీ కూడా వారు దాని మీద ఇంతవరకు దృష్టి పెట్టినట్టుగా మేము అనుకోవటం లేదు. ఆ ప్రజలు కూడా నానా ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి దీని మీద వెంటనే చర్యలు తీసుకొని ప్రజా ఇబ్బందుల్ని, ప్రజా సమస్యల్ని తీర్చాలని చెప్పేసి మన పార్లమెంట్ సభ్యుల వారిని, శాసనసభ్యుల వారిని కోరుతున్నాం.
మన ఎలక్ట్రానిక్ మీడియా వారి ప్రేక్షకులకి, ప్రింట్ మీడియా ప్రేక్షకులకి, మన Ibrahimpatnam to Jagdalpur road via Tiruvuru మీదుగా ఆ రోడ్డు రామచంద్రాపురం దగ్గర ఎంతో ఇబ్బందులకు గురై యాక్సిడెంట్లు అయ్యి ఎంతోమంది మృతి చెందడం, హాస్పిటల్ పాలవడం జరుగుతుంది. 2017లోనే అది జాతీయ రహదారి ఇదైంది. దానికి టోల్ గేట్ కూడా వసూలు చేస్తున్నారు. దాని మీద మన ముఖ్యమంత్రి గారు కానీ, మన పార్లమెంట్ సభ్యులు కానీ, మన ఎమ్మెల్యే గారు కానీ పోయినా జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో కూడా దాని మీద చర్య తీసుకోలేదు. కాబట్టి తక్షణమే రామచంద్రపురం రోడ్డుని పునర్నిర్మాణం చేసి దాన్ని చేసి ప్రజల్ని కాపాడవలసిందిగా కోరుతున్నాను. అదే రకంగా ఈరోజు ఈ ఎన్డీఏ గవర్నమెంట్లో మేము చాలా గవర్నమెంట్లు చూసాం. తెలుగుదేశం గవర్నమెంట్, కాంగ్రెస్ గవర్నమెంట్, అన్ని గవర్నమెంట్లు చూసాం. ఒక సమస్య మీద ఏదైనా ఒక అప్లికేషన్ పెడితే పార్టీ పరంగా ఉండేది కాదు. ఇవాళ పార్టీ పరంగా అది కనుక చేస్తే అన్యాయం జరిగితే దాన్ని చెత్తబుట్టలో పారేస్తున్నారు. అది మంచి పద్ధతి కాదు. కృష్ణా జలాలు ఏకొండూరు వరకు కూడా కృష్ణా జలాలు ఇదవుతుందని మన కలెక్టర్ గారు ఈ మధ్య 4-5 సార్లు రావడం జరిగింది ఏకొండూరు. అదే కృష్ణా జలాలను తిరువురు తరలించాలని దాన్ని తక్షణమే సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు కలగ చేసుకొని మన పార్లమెంట్ సభ్యులు, మన స్థానిక శాసనసభ్యులు కొలికపూడి శ్రీనివాసరావు తిరువూరు ప్రజలకి వాటర్ స్కీమ్ తరలించి ఏర్పాటు చేయాలని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను కాంగ్రెస్ పార్టీ ఎన్టీఆర్ జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున. ఇంకా సిక్సిటీ అనేది మా చెబుతారు. అసలు ఈరోజు అమ్మఒడి అనేది వేశారు. దానికి వారికి 10 ఎకరాలు ఉంది, 20 ఎకరాలు ఉందని ఒకే భూమి అట్ట 15 మందికి 20 మందికి అదే భూమి అట్ట చేశారు. వాళ్ళ మీ సేవా కేంద్రాలు కానీ మీరు ఎక్కడ ఆలోచన చేయండి ఒకసారి. అక్కడ మనకు ఎంఆర్ఓ రెండు సినిమాల సందర్భం ఉంది, ఎంతమంది వచ్చి ఆ మీ సేవా కేంద్రాలు టైప్ ఇన్స్టిట్యూట్స్ తిరుగుతాయి. ఆ ఈఆర్ఓ రాసిన నీ పేర భూమి లేదని అది డిలేట్ అవ్వట్లేదు. దాని మీద తక్షణమే గవర్నమెంట్ ఈ కార్యక్రమం తీసుకోవాలని చెప్పి చెప్తున్నాను. మీరు ఒకటి ఆలోచన చేయండి, 1980 సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ ఈ తిరువూరుకి నైరక సౌలభ్యాలు లేవు. విస్సన్నపేట చాటాయి కానీ తిరువూరు గంపలగూడెం కానీ మీరు ఒకసారి జిల్లా పరిషత్ వెళ్ళి చూస్తే అప్పుడు ఆ రోజు కొల్లిపాలు వీరరామారావు గారిని, అదే సత్యనారాయణ రెడ్డి గారు కానీ నాకు ఒకటే చెప్పారు దండనేని కోటేశ్వరరావు, జిల్లా పరిషత్ మొత్తం తీసుకొచ్చి ఇక్కడే పెట్టారు. ఆ రోజు గ్రామీణ రోడ్లు చేసి చర్మోల వెంకటరావు గారు ఆర్అండ్బి మినిస్టర్గా ఉండగా ఇవన్నీ ఆర్అండ్బి చేయడం జరిగింది. ఒక్కసారి ఆలోచన చేయండి మన రోడ్లన్నీ కూడా. మా బ్లాక్ కాంగ్రెస్ ప్రెసిడెంట్ గారు చెప్పింది 1916 సంవత్సరంలో తెలుగుదేశం గవర్నమెంట్ 17 సంవత్సరం 18 సంవత్సరంలో మేము బ్రిడ్జి కడతామని చెప్పేసి పెద్ద ఏర్పాట్లు చేశారు. మళ్ళీ అదే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు కట్టలేరు దాని మీద. దాని మీద ఎంతమంది ఇబ్బంది, లింక్ రోడ్డు అది చివరిపాటికి వెళ్ళి నాశనంపాడు దానికి చాలా ఉపయోగం ఉంది.